ఏపీలో మనం చూసుకున్నట్లయితే మరొక పెను ప్రమాదం అన్నట్టుగా ప్రకాశం జిల్లాలో లాకప్ డెత్ అనుమానంతో మృతి అన్నట్టు పోలీస్ టార్చర్తో వ్యక్తి మృతి, గోప్యంగా ఉంచుతున్న పోలీసులు.
సార్ చూడు.
సీఎం మెప్పు కోసం జిల్లా పోలీసు ఉన్నతాధికారుల నిర్వాకం, విషయం బయటకు చెప్పొద్దని బాధిత కుటుంబానికి బెదిరింపు, వారిని ఎవరూ
మొన్న హర్ష తగ్గింది, మళ్ళీ ఎందుకు కొలుస్తా? బాబోయ్, నీకు అలవాటు లేదమ్మా. నాకు చూడు కావాలి నీకు తలలో ఒక పేరు లేదు కదా.
కూడా కలవకుండా ఇంటి వద్ద నిఘా, గుట్టు చప్పుడు కాకుండా అంత్యక్రియలు.
Maximum 1 side పేర్లు
రాష్ట్ర పోలీస్ అరాచకాలు పరాకాష్ఠకు చేరాయి.
వన్ సైడ్
టీడీపీ వీర విధేయులుగా ముద్రపడిన ప్రకాశం జిల్లా పోలీసులు ఉన్నతాధికారుల కనుసన్నలో సాగిన పోలీసు మార్కు విచారణలో ఒక వ్యక్తి ప్రాణాలైతే కోల్పోయాయి.
ఇండియా పేరు. 104 పేర్లు
అత్యంత గోప్యంగా ఉంచిన ఈ లాకప్ డెత్ వ్యవహారం ప్రస్తుతం పోలీస్ శాఖలో తీవ్ర చర్చనీయాంశం అయితే మారింది.
104.
ప్రకాశం జిల్లాలో టీడీపీ నేత మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి ఏప్రిల్లో ప్రత్యర్థుల హత్య చేయడం జరిగింది.
ఒకటి గో టు.
ఇలా వెళ్ళేసి వస్తున్నావు నాకు
అయితే రియల్ ఎస్టేట్ మద్యం సిండికేట్ విధానాలే కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. టీడీపీలోని వీరయ్య చౌదరి వైరి వర్గం వారే ఈ హత్యకైతే చేసుంటారని కూడా గుర్తిస్తున్నారు సమాచారం. అయితే ఈ అంత్యక్రియలకు ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా హాజరయ్యారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ప్రకాశం జిల్లా పోలీసులు పలువురు అనుమానితులను అయితే కొన్ని రోజులుగా అదనపు అయితే అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. కానీ కేసు దర్యాప్తు కొలిక్కి రాలేదు. మరోవైపు ఈ కేసును త్వరగా ఛేదించాలని చెప్పేసి ప్రభుత్వం పెద్దల నుంచి ఒత్తిడి వస్తుంది. దాంతో ప్రకాశం జిల్లా పోలీసులు ఉన్నతాధికారులు ఎలాగైనా సరే దోషులను గుర్తించి త్వరగా కేసు క్లోజ్ చేయాలని పంతం పట్టారు. ఈ మేరకు అనుమానితులుగా భావిస్తున్న వారిని పెద్ద సంఖ్యలో అదుపులోకి తీసుకొని తీవ్రంగా కొడుతున్నారనే నేరాన్ని అయితే ఒప్పుకోవాల్సిందిగా వేధిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. దెబ్బలకు తట్టుకోలేక ఇటీవల ఒక అనుమానితుడు అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లో కాకుండా ఒంగోలులోని పోలీస్ శాఖకు చెందిన శిక్షణా కార్యాలయం ప్రాంగణంలో రహస్యంగా ఉంచి విచారించినట్లు సమాచారం.
నేను చూడలేదు. నేను చూడలేదు. నేను చూడలేదు. నాకు నీకు ఎంత కాకపోతే తెల్ల పేర్లు చూస్తారు. పేరు ఉంటుంది కదా, ఎవరైనా చూస్తారు.
కొన్ని రోజులుగా ఆ అనుమానితులు అక్రమంగా నిర్బంధించి విచారణ చేపట్టిన పోలీసులు తనదైన శైలిలో తీవ్రంగా కొట్టినట్టు తెలుస్తుంది.
పేరు లేదు, ఎవరు చూస్తారు? ఇన్ని ఇన్ని పేర్లు ఉంటాయి.
ఈ క్రమంలో పోలీసులు దెబ్బలకు తీవ్రంగా గాయపడిన అనుమానితుడు మృతి చెందాడు.
నేను చూడలేకపోతున్నాను.
దాంతో ఆందోళన చెందిన పోలీసులు ఈ విషయాన్ని గుట్టుచప్పుడు కాకుండా ముగించాలని భావిస్తూ ఉన్నారన్నమాట.
నేను ఎవరికి చూడలేదు.
సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. అయితే పోలీసులు కొట్టడం వల్లే చనిపోయాడా లేదంటే భయపడి చనిపోయాడా అనేది అయితే తెలియలేదు.
శివమ్మకు
కానీ పోలీసులకు మాత్రం చెడ్డ పేరు అయితే వచ్చిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.